నమస్తే అండి. మరుగుమందులో ఉపయోగించే అత్తి పత్తి మొక్క అండి ఇది. మనకు ఎవరైతే మన మాట వినరో, భార్య భర్తల మధ్య తరచు గొడవలు, ప్రేమించిన వాళ్ళు దూరం అయిపోవటం, నమ్మిన వాళ్ళు మోసం చేయటం, అలాంటి సిచ్యువేషన్లో ఈ మరుగుమందు ప్రయోగం అనేది చేస్తాము. ఎవరైతే మన మాట వినాలి అనుకుంటామో ఆ వ్యక్తికి మనము మరల మాతంగి, అత్తిపత్తి, నల్లేరు మొత్తం ఏడు రకాల మూలికలతో తయారైన ఈ మరుగుమందు అనేది వాళ్ళకు ఒకసారి పెట్టేస్తే వాళ్ళు మన చెప్పు చేతుల్లో, అంటే మనం చెప్పినట్లు వింటారు, మన మాటల్లో ఉంటారు. మీకు మీ కుటుంబంలో మీ భర్తతోనైనా మీ భార్యతోనైనా తరచు గొడవలు అవుతూ ఏమి చేయాలో అర్థం కాకుండా ఇబ్బందితో ఉంటే ఒకసారి ఈ మరుగుమందు ప్రయోగం అనేది మీరు చేసి చూడండి. ఈ మందు మీరు ప్రయోగించలేము, మాకు పెట్టడానికి వీలు కాదు అనుకున్నప్పుడు అఘోర వశీకరణ పూజ సాధన ద్వారా మీకు దూరమైన వ్యక్తులు వాళ్ళంతట వాళ్ళే మీ దగ్గరకు వచ్చేటట్టు ఫోటో పేరు ద్వారా వశీకరణం చేస్తామండి. మీరు గతంలో ఏదైనా మందు ప్రయోగం చేసి ఉన్నాను, మేము మీకు ఇది మీకు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీతో ఖచ్చితమైన ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఒరిజినల్ మందు ఇస్తామండి.